గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఏప్రిల్ ఇరవై ఏడున సో మనకు టీఆర్ఎస్ సంబంధించినటువంటి ఒక భారీ మీటింగ్ జరగబోతుంది సార్. సో టీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం రోజున, సో దీనికి సంబంధించినటువంటి ఆ రోజున టీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం రోజున కేసీఆర్ సార్ గారు ఖచ్చితంగా గ్రూప్ వన్ గురించి ఖచ్చితంగా గర్జించాల్సిన రోజు వచ్చిందనేసి చాలామంది విద్యార్థులు ఇప్పటికీ కూడా గ్రూప్ వన్ గురించి మాట్లాడతారు సార్ అనేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ఇప్పటికీ హైకోర్టులో డజన్ల కొద్ది కేసులు ఇప్పుడు ఇప్పటికి కూడా వేస్తూనే ఉన్నారు. సో మన తెలంగాణ యొక్క దశ దిశను మార్చేటటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ ఆఫీసర్ల గురించి అవకతవకలు జరిగినాయనేసి కొంతమంది విద్యార్థులు కూడా సో హైకోర్టులో ఆశ్రయించడం జరిగింది. సో ఇక్కడ preliminary stage G O number twenty nine అంశం ఏదైతే ఉన్నదో అది రాజ్యాంగ విరుద్ధము, ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు అన్యాయం చేకూర్చేటటువంటి ఆ యొక్క జీవో దీన్ని రద్దు చేసి తక్షణమే గ్రూప్ వన్ మళ్ళీ కండక్ట్ చేయాలనేసి ఆల్రెడీ మనకు కవిత గారు చెప్పడం జరిగింది. సీఎం సార్ కూడా లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులైనటువంటి గంగుల కమలాకర్ సార్ గారు, అదే అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి సార్ గారు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు మన కేసీఆర్ సార్ గారు గ్రూప్ వన్ గురించి గర్జించబోతున్నారా, సో ఏప్రిల్ ఇరవై ఏడున ఏం జరగబోతుంది అనేసి సో చాలామంది విద్యార్థులు ఇప్పటికీ కూడా సార్ యొక్క స్పీచ్ కోసం ఎదురు చూస్తున్నారు. సో గ్రూప్ వన్ రద్దు చేయాలి తక్షణమే అనేసి, సో ఇరవై ఏడున జరిగేది ఇదేనా అనేసి, గ్రూప్ వన్ గర్జనే అనేసి ఇక అనేసి చాలామంది ఫిక్స్ అయిపోయారు. ఇప్పటికే కేసీఆర్ సార్ గారు సో దీనిపై ఎటువంటి స్పందించలేదు, ఇప్పటికైనా స్పందిస్తారా అనేసి ఎదురు చూస్తున్నారు. సో ఇప్పటి చాలామంది బిఆర్ బీఆర్ఎస్ నాయకులు అటు కేటీఆర్ సార్ అయినా సరే, హరీష్ రావు సార్ అయినా సరే, సో వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా గ్రూప్ వన్ గురించి మాట్లాడడం జరిగింది. సో ఆల్రెడీ అసెంబ్లీలో కూడా కొన్ని మాట్లాడడం జరిగింది. సో మీడియా ముందు కూడా మాట్లాడడం జరిగింది. సో ఈసారి కేసీఆర్ సార్ గారు ఖచ్చితంగా మీరు గ్రూప్ వన్ గురించి ఖచ్చితంగా మాట్లాడాల్సిన పరిస్థితి తెలంగాణలో ఈరోజు ఏర్పడడం జరిగింది. సో ఈ యొక్క టీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం ఏదైతే ఉన్నదో సో అది టీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం కాదు, గ్రూప్ వన్ ఆవిర్భావం దినోత్సవంగా విద్యార్థులు దీనికోసం చూస్తున్నారు. సో ఖచ్చితంగా మీరు మాట్లాడాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. గ్రూప్ వన్ ఆవిర్భావం దినోత్సవం రోజున వెయ్యి కళ్ళతో చూస్తున్నటువంటి అభ్యర్థుల గురించి మీరు ఒకసారి ఆలోచించుకోండి. సో కేసులు ఎందుకు వేస్తున్నారు? సో ఏం ప్రాబ్లం లేకపోతే ఎందుకు వేస్తారు? ప్రాబ్లం ఉండే కదా వేసేది. గ్రూప్ వన్ రద్దు చేయాలి అనేసి వాళ్ళు ఎందుకు వేడుకుంటున్నారు అనేది సో వాళ్ళ యొక్క పొజిషన్లో ఉండి మీరు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఖచ్చితంగా తక్షణమే దీని యొక్క గురించి మీరు చర్యలు తీసుకోవాలి. సో దీని గురించి మీరు మాట్లాడాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. సో అటు నిరుద్యోగ యువతకు సో జాబ్ క్యాలెండర్ గురించి ఇప్పటి వరకు కూడా చాలామంది రేపు ఎల్లుండి వచ్చే నెల అంటున్నారు, కానీ ఇప్పటి వరకు క్లారిఫికేషన్ రాని పరిస్థితి ఏర్పడింది. ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత జాబ్ క్యాలెండర్ అమలు చేస్తారని చెప్పారు. సో ఇప్పటి వరకు దీనికి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం రాలేదు. సో దీనికి సంబంధించినటువంటి జూన్ జూలైలో జరుగు రాబోతుంది అనేసి అంటున్నారు. సో దాన్ని అప్పుడు వరకు మరి చూడాలి ఏమవుతుందో సార్. సో ఖచ్చితంగా ఈ యొక్క గర్జన, గ్రూప్ వన్ గర్జన జరగబోతుంది. గ్రూప్ వన్ గర్జన గురించి కేసీఆర్ సార్ గారు ఖచ్చితంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఏర్పడడం జరిగింది సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.